ఓ పండిత పితామహ, మీరు చెప్పినది బాగుగా అర్థమైనది. దానములు చేయుట గొప్ప ఉత్తమ ధర్మములు. అయితే మహాత్మా, దానములు చేయడానికి తిథి నక్షత్రములు అలాంటివి ఏమన్నా ఉన్నాయా? ఉంటే అవి కూడా నాకు చెప్ప ప్రార్థన అని అడిగాడు ధర్మరాజు. ఆ విషయాన్ని ధర్మరాజు అడగగా పండిత భీష్మాచార్యుల వారు చెప్తున్నారు. దానిని వైశంపాయనుల వారు చెప్తున్నారు జనమేజయ మహారాజుకు. ధర్మరాజా, ఈ విషయంలో ఈ మధ్యనే జరిగిన ఒక ఇతిహాస గాథ చెప్తాను విను. పూర్వము అంటే ఈ మధ్యనే దేవకీదేవి నారదుల వారిని ఇలా అడిగింది. దేవర్షి, దానములు చేసేందుకు మంచి తిథి నక్షత్రములు చెప్ప ప్రార్థన అని అనగా నారదుల వారు చెప్తున్నారు దేవకీమాతకు, విను అమ్మ దేవకీమాత, కార్తీలో పాయసము దానం చేయాలి. బ్రహ్మదేవుడు అధిదేవతగా ఉన్నటువంటి నక్షత్రాలలో మినుములు దానం చేయాలి. చంద్రుడు శశికళలో ఉన్నప్పుడు మాంసాన్నాన్ని దానం చేయాలి. ఆర్ద్రంలో గోదానము, పునర్వసులో తీయని పులగము, పుష్యంలో బంగారము, ఆశ్లేషంలో వెండి, మకా నక్షత్రంలో ఉప్పు నువ్వులు, హస్త నక్షత్రంలో చెరుకు రసము అన్నం దానం చేయాలి. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో పాల అన్నము, సూర్య నక్షత్రంలో ఏనుగు ఇంకా రథం దానం చేయాలి. చిత్తా నక్షత్రంలో మంచి గంధపు చెక్క, స్వాతి నక్షత్రంలో దానానికి వచ్చేటువంటి అంటే స్వీకర్తకు ఇష్టమైన దానిని దానం చేయాలి. విశాఖ నక్షత్రంలో ఎద్దు, అనురాధ నక్షత్రంలో ఉత్తరీయము, జ్యేష్ఠ నక్షత్రంలో ముల్లంగి కరివేపాకు, మూలా నక్షత్రంలో అయితే వెలగపండు దానం చేయాలి. లేదా ఆ పండ్లకు వేర్లు ఉండేవి చూసుకొని వేరుగల పండ్లను ఈ నక్షత్రంలో దానం చేయాలి. పూర్వాషాఢ నక్షత్రంలో పెరుగును దానం చేయాలి. ఉత్తరాషాఢ నక్షత్రంలో నెయ్యి అన్నము మరియు తేనె కలిపిన అన్నాన్ని దానం చేయాలి. శ్రవణ నక్షత్రంలో అయితే కంబలి, ధనిష్ట నక్షత్రంలో బంగారు తొడుగుగల కొయ్య బండి, శతభిష నక్షత్రంలో యవలలు, పూర్వభద్రలో మేక మాంసం, ఉత్తరాభద్రలో గొర్రె మాంసం, రేవతి నక్షత్రంలో అయితే కంచు కుండ పెట్టి ఆవును దానం చేయాలి. అశ్విని నక్షత్రంలో అయితే గుర్రపు బండిని దానం చేయాలి. ఇంకా భరణి నక్షత్రంలో నువ్వులు, ఆవు దానం చేయాలి. ధర్మరాజా, దానములు చేయనప్పుడు మానవులు కానీ రాజులు కానీ బంగారు దానం అంటే బంగారాన్ని దానం చేస్తే ఉత్తమం అని అత్రి మహర్షి చెప్పాడు. ఇంకా సూర్యవంశరాజు హరిశ్చంద్రుడైతే ఉత్తమ కార్యాలు, వివాహాలు ఇట్లాంటి సందర్భాలలో బంగారాన్ని దానం చేయుట ఉత్తమం అని చెప్పాడు. ధర్మరాజా ప్రప్రథమంగా ధర్మాన్ని నిర్వహించి ధర్మాల గురించి చెప్పి ధర్మశాస్త్రాన్ని చెప్పిన స్వయంభూ మనువైతే దాహార్దికి దాహం తీర్చే నీరు ఇచ్చుట అన్నిటికంటా గొప్పదైనటువంటి దానం అని చెప్పాడు. ఇంకా ఆ మనువు చెప్పింది ఏంటంటే అంతకంటే గొప్ప ధర్మం ఇంకొకటి ఉన్నది. అది బాటసారులకు కానీ గ్రామస్తులకు కానీ త్రాగడానికి బావులు, నూతులు లేదా చెరువు తవ్వించే కార్యక్రమం చేస్తే అంతకు మించినటువంటి గొప్ప దానము ఏదీ లేదు అని చెప్పాడు మనువు. ధర్మరాజా, ఎవరు నిర్మించినటువంటి చెరువులో అయితే గోవులు స్నానం చేస్తాయో, నీరు తాగుతాయో అట్టి వానికి మరియు అతని పితృదేవతలకు వారి కుమారులు మనుమల వరకు వారు వేల కొలది సంవత్సరాలు స్వర్గంలో సుఖంగా నివాసం ఉంటారు. తర్వాత దానంగా చెప్పుకోవడానికి యజ్ఞయాగాదులకు, హోమాలకు నేతిని దానం చేస్తే అది కూడా గొప్ప దానంగా చెప్పబడుతుంది. ఎవడైతే ఉత్తమ బ్రాహ్మణులు లేదా విప్రులు ఋషులకు యజ్ఞయాగాదులు కావలసినటువంటి వంట చెరుకు, నెయ్యి, ఇతర యజ్ఞయాగాదులు కావలసిన దినుసులు దానంగా ఇస్తాడో అతడు గొప్ప ధనవంతుడిగా విరాజిల్లును. గ్రహీతకు గొడుగును దానం చేస్తే సంతానం కలుగుతుంది. గ్రహీతకు బండిని దానం చేస్తే కోరిన కోరికలు తీరుతాయి. గ్రహీతకు పాదరక్షలు నూతనమైనవి దానం చేస్తే అతనికి శత్రునాశనం అవుతుంది. తిలలు లేదా నువ్వులు దానం చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు, దీవిస్తారు. ధర్మరాజా, శాస్త్రబద్ధమైనటువంటి భార్యా సుఖం పొందాలి పురుషుడు. అంటే శాస్త్రబద్ధమైనటువంటి బ్రహ్మచర్యాన్ని గృహస్థు పాటించాలి. అలా పాటించకుండా పుణ్యదినాలు, పితృకర్మలు చేసే రోజు, ఉత్తమ దినాలలో భార్యతో సంభోగిస్తే అతడికి పాపం వస్తుంది. ధర్మరాజా, తిలలు అంటే నువ్వులు కశ్యప ప్రజాపతి నుంచి ఉద్భవించాయి. కశ్యపుని ఒంటి నుంచి పుట్టాయి నువ్వులు. కనుక నువ్వులతో చేసినటువంటి వస్తువులు దానం చేస్తే వారికి గొప్ప పుణ్యం సంక్రమిస్తుంది. నువ్వులను ఉత్తములకు పర్వదినాలలోనూ జన్మ నక్షత్రాలలోనూ దానం చేస్తే ఉత్తమ ఫలితాలను పొందుతాడు దాత. ఇక ధర్మరాజ, గొప్ప దానం గోదానం. గోవు తపస్సు చేస్తున్న ఋషితో సమానమైనది. గోవుకు అంతటి పవిత్రత కలదు. గోవులు చంద్రదేవునితో సమానంగా చంద్రమండలము ఇతర మండలాల్లో సంచరిస్తూ ఉంటాయి. యజ్ఞాలు చేసే రాజులకు కానీ, ఋషులకు కానీ, మునీశ్వరులకు కానీ వారి యజ్ఞాలకు కావలసిన నెయ్యి, పాలు, పెరుగు ఇచ్చేవి గోవులే. ఇంకా ఆ గోజాతికి చెందినటువంటి ఎద్దులు కర్షకునికి వ్యవసాయం చేయడానికి బహువిధాలుగా తోడ్పడతాయి. కనుక గోదానము చేసిన వాడు మోక్షానికి అర్హత సంపాదిస్తాడు. అయితే ధర్మరాజ, గోదానం అనే దానిని ఉత్తమమైన గోవును హోమాలు చేసే ఉత్తమ బ్రాహ్మణులకు కానీ, అగ్ని కార్యాలు చేసే ఉత్తమ బ్రాహ్మణులు లేదా విప్రులకు కానీ, ఇంకా ఉత్తమ మునీశ్వరులకు ఎవరైతే అగ్ని యాగాదులు చేస్తారో వారికి గోదానం చేస్తే ఉత్తమ ఫలితాలు ఆ దాత పొందుతాడు. ఇంకా చెప్పాలంటే ఋషులకు మునీశ్వరులకు వారి ఆశ్రమాలకు వెళ్ళి ఉత్తమ గోవులను దానం చేస్తే వారికి మోక్షం కలుగుతుంది. ధర్మరాజ, యమధర్మరాజు ధర్మము తెలిసిన దేవుడు. అతడు శర్మి అనే బ్రాహ్మణోత్తముడితో చేసిన సంభాషణలు చూస్తే అన్ని దానాల్లోనికి భూదానము గొప్పది అని చెబుతాడు. ఆ తరువాత విద్యాదానము, గోదానము వస్తాయని చెప్పాడు ఇంద్రుడు. ధర్మరాజ, తిలలు అంటే నువ్వులను దానము చేయుట, ఆహారంగా స్వీకరించుట, వస్త్రదానము చేయుట, దీపదానం చేయుట, వీటి వల్ల ఆ దాత యొక్క పితృదేవతలు సంతోషించి అతని వంశాన్ని అభివృద్ధి చేస్తారు మరియు ఆ దాత యొక్క పాపాలను వారు హరించి వేస్తారు. ధర్మరాజ, యజ్ఞ వాకిటను కానీ యాగ వాకిటను కానీ పితృకార్యాలలో కానీ ఏ వివాహ కార్యాలలో కానీ ఆవు పేడతో శుద్ధి చేయుట, ఆ స్థలాన్ని ఆ తరువాత ముగ్గులు వేయుట అత్యంత పవిత్రత వనరుస్తుంది. ధర్మరాజా, ఎవడైతే తాను మధ్యాహ్న భోజనం చేసే ముందు గోవుకు ఆహారం పెట్టి లేదా పచ్చగడ్డి ఎండుగడ్డి ఏదో ఒకటి వేసి నీరు త్రావించి ఆ తరువాత అతడు భోజనానికి కూర్చుని భోజనం చేస్తే అతడికి ధర్మగుణం అలవడుతుంది. అందువల్ల అతడు ధర్మ మార్గాన ప్రయాణిస్తాడు, పాపాలకు దూరంగా ఉంటాడు, అతడు సద్గతికి చేరుకుంటాడు. గనుక గోదానము అర్హునికి చేస్తే అతడు ఉత్తమ బ్రాహ్మణుడికి లేదా ఉత్తమ విప్రునికి, ఉత్తమ మానవుడికి లేదా ఉత్తమ ఋషీశ్వరులకు గోదానం చేసిన పుణ్యం సంపాదించుకొని అతడు ధర్మ మార్గంలో నడిచి చివరిగా అతడు ఆ ధర్మం వల్ల, ఆ దానం వల్ల ఉత్తమ గతులు పొందును. ఇంకా అతడు సాధన చేస్తే అతనికి మోక్షము కూడా వచ్చును అని చెప్పుకొచ్చాడు ధర్మరాజు అడగగా భీష్మాచార్యులు వారు. జై శ్రీమన్నారాయణ.